ఘనంగా టిడిపి జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ పుట్టినరోజు సందర్భంగా నల్గొండ నియోజకవర్గ మాజీ ఇన్ఛార్జ్ ఎల్వి యాదవ్ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని సుమారు 400 మంది రోగి సహాయకులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు నిండు నూరేండ్లు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని కోరుకుంటున్నామని అన్నారు. చంద్రబాబు నాయుడు విజనరీ లీడర్ అని, బడుగు బలహీన వర్గాల నాయకుడు అని తెలిపారు. చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్కి ప్రపంచంలో గుర్తింపు తెచ్చిన ఘనత వారికే దక్కిందని, హైటెక్ సిటీ నిర్మించి సాఫ్ట్వేర్ రంగం అభివృద్ధి చేయడంతో అత్యధిక వేతనాలతో ఎన్నో లక్షల మంది ఉద్యోగాలు చేస్తున్నారని తెలిపారు. ఔటర్ రింగ్ రోడ్, శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం, జినోమ్ వ్యాలీ, మైక్రోసాఫ్ట్ ఇలా ఎన్నో ప్రతిష్టాత్మక ప్రాజెక్టులు చేపట్టి అభివృద్ధిలో తెలంగాణ దేశంలోనే ముందు వరుసలో ఉంచారని తెలిపారు. చంద్రబాబు నాయుడు సృష్టించిన సంపదతోనే గత బీఆర్ఎస్ ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం రాష్ట్రాన్ని నడుపుతూ గొప్పలు చెప్తున్నారని అన్నారు. అలాగే ఎన్నో పాలనా సంస్కరణలు చేసి దేశంలోనే ఉత్తమ ముఖ్యమంత్రిగా గుర్తింపు తెచ్చుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు కురెళ్ల విజయ్ కుమార్, గుండు వెంకటేశ్వర్లు, ఎంకేఐ సిద్దిక్, ఎంఏ రఫీక్, మహేశ్వరం గోపాల్, కొండేటి దయాకర్, కంచంపల్లి క్రాంతికుమార్, గంగాధర్, స్వరాజ్, ఆరెళ్ల కొండల్, దాడి మధుసూదన్ రెడ్డి, తిరుపతయ్య, జనార్దన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దాతృత్వం అందిస్తున్నటువంటి భారత్ కలర్ లాబ్స్ యాజమాన్యం నల్లగొండ వారు ఉన్నారు. లయన్స్ క్లబ్ నల్గొండ రంగా జస్వంత్ కుమార్ కు మనము పుట్టినరోజు శుభాకాంక్షలు చేసుకుందాం. సందర్భంగా ఈరోజు చక్కటి అల్పాహార దాతృత్వం అందిస్తూ ఉన్నారు. మనందరం కూడా అంటే మనము ముక్కులో గుడ్డ కట్టుకోవాలి. అర్థమైందా? అర్థమైందా? లయన్ సురేష్ కారంగ్ గారికి, శ్రీమతి శిల్పా కారంగ్ గారికి 13వ వివాహ వార్షిక శుభాకాంక్షలు తెలియజేస్తూ చక్కటి అల్పాహార దాతృత్వం అందిస్తా ఉన్నటువంటి ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ కుటుంబ ట్రెజరర్ వారి కుమారుడు మాస్టర్ చక్కటి ఉద్యోగంలో మరింత ఉన్నత స్థానాల్లో లేదా వ్యాపారంలో ఉన్నత స్థానాలలో కుమార్ రంగా గారికి, శ్రీమతి వనజ రంగా గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుందాం. చక్కటి సేవలు అందిస్తున్నటువంటి లయన్స్ క్లబ్ నల్గొండ ఎలైట్ అధ్యక్షులు ఉన్నారు. లయన్ గోవిందరెడ్డి తుమ్మల గారు ఉన్నారు. గొప్ప సేవ చేస్తున్నటువంటి ట్రెజరర్ మరియు సెక్రటరీ ఎలెక్ట్ పోతిరెడ్డి వారు కనిపిస్తున్నారు. రామకృష్ణ, ట్రెజరర్ ఎలెక్ట్ రామకృష్ణ. ఓసారి వాడు తీసిపోతున్నట్టు ఎవరు ఇక్కడ కాపలాడు కావాలి.
అక్కడ తీసుకుపోనీ, అక్కడ ఇటు పంపండి, అక్కడ పోనీ దాటి. ఓ అమ్మావు, ఓ అక్క, పుట్టినరోజు సందర్భంగా మనము పుట్టినరోజు శుభాకాంక్షలు చేసుకుందాం. చంద్రబాబు నాయుడు గారు సంపూర్ణ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో మరింత రాజకీయ ఉన్నత స్థానాల్లో ఇలాగే అనేక పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పి మరింత ఆరోగ్యం వారికి అందించాలని ఆ భగవంతుని మనం ప్రార్థిస్తూ ఈనాటి అల్పాహారితన దాతృత్వం అందిస్తున్నటువంటి లయన్ లక్నబోయిన వెంకటేష్ యాదవ్ గారికి మనం ప్రత్యేక అభినందనలు, వారి మిత్ర బృందాన్ని ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుందాం. అట్లే చూడండి, మరొక దాత మనకు అందిస్తా ఉన్నారు ఈ రోజు లయన్స్ క్లబ్ నల్గొండ ఎలైట్. మా యొక్క ఎక్కడున్నారు? గుడిపాటి వారు ఏడున్నారు చూడండి. మా గుడిపాటి కనిపిస్తా ఉంది చూడండి.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినోత్సవ సందర్భంగా పెద్ద ఎత్తున ఇక్కడ అన్నదాన కార్యక్రమం ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మనం అందరికీ తెలుసు. ప్రపంచవ్యాప్తంగా ఆయన ఎటువంటి నాయకత్వంతో ప్రజలను ముందుకు అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నాడో, అలాగే యువతని ఎలా ముందుకు తీసుకెళ్లాలో, యువతకు భావి భారతంలో ఎలాంటి స్థానం కల్పించాలో ఆయన నిరంతరం కృషి చేస్తున్న మహానాయకుడు. ఆనాడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి ఎన్నో రకాలుగా బడుగు బలహీన దళిత వర్గాల అభివృద్ధి కోసం, యువత అభివృద్ధి కోసం అనేక రకాల అనేక అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి బడుగు బలహీన వర్గాలకు స్వేచ్ఛ కల్పించిన మహానాయకుడు ఎన్టీ రామారావు అయితే, మరి ఈనాడున్న చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఎక్కడ తీసిపోకుండా ఆయన ఆశయాలను ముందరికి తీసుకెళ్తూ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈరోజు నిరుద్యోగ యువత ఎంతో అంధకారంలో ఉంది. ఉద్యోగ అవకాశాలు లేకుండా అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఆనాడు 95 ప్రాంతంలో మరి నిరుద్యోగం ఆనాడు పెద్ద ఎత్తున ప్రబలి ఉండేది. ఆనాడు చెప్పులు అరిగిపోయినా ఉద్యోగాలు దొరకని ఒక ఆకలి రాజ్యం సినిమా ఒక ఉదాహరణ ఆ రోజుల్లో. అటువంటి సమయంలో ఆనాడు ఎన్టీ రామారావు గారు, ఒక మన చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున ఎవరు ఊహించని విధంగా ఒక సాఫ్ట్వేర్ రంగాన్ని ఆనాడు ఉన్న అవకాశాలను దృష్టిలో పెట్టుకొని సాఫ్ట్వేర్ రంగాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేసి మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా హైదరాబాద్ కేంద్రంగా బలమైన ఉద్యోగ వ్యవస్థను సృష్టించి ఎన్నో లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. మరి అటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అనేక రకాల అభివృద్ధి సుమారు సినిమా రీల్ తిరిగినట్టు 8-9 సంవత్సరాల కాలంలోనే పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరిగింది. ప్రపంచంలో ప్రతి ఎక్కడికి వెళ్ళినా కూడా ఆంధ్రప్రదేశ్లోని ఉద్యోగులు ఉద్యోగాలు చేస్తున్నారు. ఆనాడు మన సుమారు ఉదాహరణకు ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు అరెస్ట్ చేస్తే ప్రపంచంలో ఉన్న 150 దేశాలలో ఆయన కోసం ధర్నాలు, నిరసన కార్యక్రమాలు చేపట్టిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అటువంటి నాయకుని ఆధ్వర్యంలో పనిచేయడం మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే అటువంటి నాయకత్వం భావి దానికి అవసరం ఉంది. ఎందుకంటే వచ్చిన వాళ్ళు ఏదో పబ్బం గడుపుకొని పోవడం కాదు, స్కీములు పెట్టుకొని పోవడం కాదు, భావి భారత యువతకు ఏం చేయాలో, భారతదేశం అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలో నిరంతరం శ్రమించే నాయకుడు. ఈ రోజు కూడా 20 గంటలు, సుమారు 20 గంటలు ఈ రోజు కూడా 75 సంవత్సరాల వయసులో కూడా 20 గంటలు నిరంతరం ప్రజల అభివృద్ధి కోసం కృషి చేస్తున్న మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అటువంటి నాయకత్వాన్ని ముందరు తీసుకెళ్తాం. అందరి తెలుగు వాళ్ళు, ముఖ్యంగా తెలుగు వారికి ముఖ్యంగా ఆ బాధ్యత ఉన్నది. ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, మన తెలంగాణ రాష్ట్రంలో కూడా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఆనాడు ఆయన అభివృద్ధి సాధించిన ఆర్థిక అభివృద్ధిని, ఆనాడు ఉన్న మిగులు ఆనాడు బడ్జెట్ని ఈనాడు ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు వాడుతూ ఉన్నాయి. ఈ రోజు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు బడ్జెట్కు వస్తూ ఉందంటే, ఈ మాత్రం ప్రభుత్వాలు నడుపుతా ఉందంటే చంద్రబాబు నాయుడు సృష్టించిన సంపద. అటువంటి సంపదతోటి ఈనాడు ప్రభుత్వాలు పరిపాలన చేస్తున్నాయి. అయినా ఈనాడు ఏం చేయలేం అని చేతులు ఎత్తేస్తా ఉన్నాయి కొన్ని ప్రభుత్వాలు. కొంతమంది ఏమో లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిపోయారు, కొంతమంది ఏమో చేతులు ఎత్తేస్తా ఉన్నారు. ఈనాటికైనా అందరూ అర్థం చేసుకోవాలి, ముఖ్యంగా తెలుగు వారిని అర్థం చేసుకోవాలి. తెలుగు వారిని అగ్రభాగాన్ని నిలబెట్టేందుకు చంద్రబాబు నాయుడు గారు నిరంతరం కృషి చేశారు. కాబట్టి అటువంటి నాయకత్వాన్ని ప్రతి ఒక్క తెలుగు వాళ్ళు అందరూ అర్థం చేసుకొని భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీని కూడా ఆదరించి రాబోయే చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని బలంగా ముందుకు తీసుకెళ్లేందుకు ప్రతి ఒక్కరు కృషి చేయాలని మనవి చేస్తూ, రాబోయే మీ ఆశయాలకు అనుగుణంగా మేము చంద్రబాబు నాయుడు ఆశయాలను మేము ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త, ఒక చంద్రబాబు నాయుడే కాదు, తెలుగుదేశం ప్రతి కార్యకర్త ముందుంటారని తెలియజేస్తూ నాకు అవకాశం అందరికీ ధన్యవాదాలు.
నల్లగొండ పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రి వద్ద పెద్దలు గౌరవనీయులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు వారి చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రి వద్ద మరి అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి అదేవిధంగా వారు చేసిన మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి ఎంతో మరి సంపద సృష్టించి బడు బలహీన వర్గాలకు మరి ఎంతో తోడుగా ఉండి మరి ఎలాంటి ఆపదలు రాకుండా కూడా చూసుకున్న వ్యక్తి అంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారే. మరి వారికి నిండు నూరేళ్లు అష్ట ఐశ్వర్యాలు ఆయురారోగ్యాలు కూడా భగవంతుడు కల్పించి మరింత సేవ చేయడానికి కూడా మరి ఆంధ్రప్రదేశ్ కాదు మరి భారతదేశానికి కూడా మరి ఎంతో పేరు తీసుకొచ్చిన ఘనత కూడా వారికే దక్కింది. ఒక ప్రధానమంత్రులు కూడా తయారు చేసిన అప్పుడు ఆ రోజుల్లో కూడా మరి ఇద్దరు ప్రధానమంత్రులను రాష్ట్రపతులను కూడా మరి తయారు చేసినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. ఆ రోజు మరి ఐకే గుజ్రాల్ కానీ మరి విపి సింగ్ కానీ మరి పోతే అబ్దుల్ కలాం గారిని కూడా మరి వారిని కూడా రాష్ట్రపతిగా మరి ముందుకు తీసుకొచ్చిన ఘనత మరి చంద్రబాబు నాయుడు గారిదే. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు మరి ఎంతో మేలు చేసి మరి కింది స్థాయిలో ఉన్న వారిని కూడా మరి టికెట్లు ఇచ్చి గెలిపించి ఒక ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, ఎంపీలుగా, సర్పంచులుగా, జడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా తయారు చేసిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిదే. మరి ఆ రోజు వారు చేసిన కృషి వల్లనే ఈ రోజు కూడా మరి రాజకీయంగా కూడా ఎంతో మరి ముందుకొచ్చారని చెప్పేసి కూడా తెలియజేస్తూ, అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ మరి అన్ని మన తెలంగాణలో కూడా ముందుంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో పోటీకి కూడా సిద్ధంగా ఉంటున్నాం. అదేవిధంగా తెలంగాణ కూడా ఆ రోజు కూడా మరి అభివృద్ధి చెందిందంటే మరి చంద్రబాబు నాయుడు గారి పుణ్యమే. మరి ఆర్థికంగా అభివృద్ధి చెందిందంటే ఆ రోజు శంషాబాద్ ఎయిర్పోర్ట్ అయితేంది, మరి రైల్వే కానీ, ఈ రోడ్లు కానీ ఇలాంటివి కూడా ఎంతో మరి ఆసుపత్రులు జిల్లాల్లో కానీ పెద్ద పెద్ద అన్నీ నిర్మించినాయంటే IT రంగాన్ని కూడా అభివృద్ధి చెందిందంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి అందరూ కూడా అండదండగా ఉండి రాబోయే రోజుల్లో మరి మీకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని తెలియజేస్తూ మరొక్కసారి చంద్రబాబు నాయుడుకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
మా జాతీయ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు 75 సంవత్సరాలు పూర్తి చేసుకుని 76వ వసంతంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలందరూ గర్వించదగ్గ వ్యక్తి ప్రపంచంలో ఎవరైనా ఉన్నారు అంటే అదే గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఇవాళ ఆయన పుట్టినరోజుని యావత్ తెలుగు ప్రజలు, ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలందరూ గర్వంగా నిర్వహించుకుంటా ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2 సార్లు, విడిపోయిన తర్వాత కూడా 2 సార్లు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి తనదైన శైలిలో భారతదేశంలోనే కాదు యావత్ ప్రపంచంలో టాప్ 5లో అంటే అత్యధిక నాయకులు, ఘనమైన నాయకుడు ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారిని మేము గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. ఆయనని ఆదర్శంగా తీసుకుని ఇవాళ ఎంతోమంది యువత ఇవాళ లక్షలాది రూపాయలు ఆర్జిస్తూ ఉన్నారంటే ఆయన అభివృద్ధి చేసిన సాఫ్ట్వేర్ వ్యవస్థనే. అదేవిధంగా ఇవాళ ఈరోజు తెలంగాణ రాష్ట్రం కూడా ఆయన సృష్టించిన సంపదనే. హైదరాబాదులో ఇవాళ భయంకరమైన హైటెక్ సిటీ కానీ, విమానాశ్రయాలు కానీ, రైల్వే పోర్టులు కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించిన ఘనత కేవలం చంద్రబాబు నాయుడు గారి వద్దనే ఉన్నది. ఆయన శిష్యులుగా పనిచేసిన వారే ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రులుగా ఉన్నారు అంటే ఇవాళ తెలుగుదేశం పార్టీ అనేది ఒక సంస్థ కాదు, ఒక పార్టీ కాదు, ఒక వ్యవస్థ. దాన్ని ఎవరు రూపుమాపలేరు. 42 సంవత్సరాలు, సుమారు 20-25 సంవత్సరాలు అధికారంలో ఉండి ఎంతో మంది తెలుగు ప్రజలకు మేలు చేసిన ఏకైక తెలుగుదేశం పార్టీ. ఈ పార్టీని బలుగు బలహీన వర్గాలు అత్యధికంగా రాజకీయ నాయకులుగా తీర్చిదిద్దిన పార్టీ ఏదైనా ఉంది అంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ అని చెప్పి సగర్వంగా చెప్తా ఉన్నాం. ఇవాళ ఆయనను ఆదర్శంగా తీసుకోవాలని ముందుకెళ్లాలని ప్రతి ఒక్కరికి కోరుతూ మరొకసారి ఆయనకు 76వ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
विजनरी लीडर जनाब चंद्रबाबू नायडू का 75वां सालगिरह एक गवर्नमेंट हॉस्पिटल में एक खाने का इंतज़ाम, नाश्ते का इंतज़ाम जो पेशेंट के अटेंडेंट्स हैं उनको गवर्नमेंट हॉस्पिटल में किया जा रहा है। चंद्रबाबू नायडू जो आंध्र प्रदेश को, उम्मड़ी तेलंगाना को जो ऐसा डेवलप करे, उससे भी ज़्यादा आंध्र प्रदेश में उन्होंने फंड्स ला के उधर भी डेवलप कर रहे हैं। ये आवाम देख रही है। अभी उन्होंने ऐसे काम और आगे आगे करना बोल के उनकी उम्र में बरकत अता करना बोल के उनसे चाहते हैं। उनके पैदाइशी दिन पर उनको खुशखबरी देते हैं।